హాయ్ ఫ్రెండ్స్, హ్యాండీలైట్కి స్వాగతం. ఈరోజు మనం ఇంట్లోనే విటమిన్ సి క్రీమ్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక ఆరెంజ్ తీసుకోండి. దాన్ని శుభ్రంగా వాష్ చేసేసి పొడిగుడ్డతో వాటర్ లేకుండా క్లీన్గా తుడుచుకోండి ఒక కాటన్ టవల్ తోటి. తర్వాత ఆరెంజ్ కలర్లో ఉన్న పీల్ మాత్రమే మనకు కావాలన్నమాట. లోపల ఉన్న వైట్ లేయర్ మనకు అసలు అవసరం లేదు, అది తీసేసేయండి. అంటే అది తురక తురకలాగా అడ్డొస్తుంది. ఈ ఆరెంజ్ కలర్ అయితేనే మనకి సిరం బాగా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇది పక్కన పెట్టేసేయండి. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక స్పూన్ బియ్యం వేసుకోండి. మీకు ఎక్కువ కావాలంటే ఒక 2 స్పూన్స్ వేసుకోండి, లేదంటే ఒక స్పూన్ బియ్యం. ఇప్పుడు నేను చూపించేది ఇది వచ్చేసి డిస్టిల్డ్ వాటర్ అనమాట. డిస్టిల్డ్ వాటర్ లేని వాళ్ళు మినరల్ వాటర్ ఒక 4 to 5 spoons తీసుకొని నానబెట్టుకోండి. బియ్యాన్ని ముందుగా వాష్ చేసుకొని కూడా నానబెట్టుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్గా కూడా నేను చూపించిన విధంగా నానబెట్టేసుకోవచ్చు. బియ్యాన్ని ఒక 6 అవర్స్ నానబెట్టాలండి. ఈ 6 అవర్స్ నానబెట్టిన తర్వాత దాన్ని దోసల పిండికి మనం ఏ విధంగా అయితే మిక్సీ పట్టుకుంటామో దీన్ని కూడా అదే విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇలా మిక్సీ పట్టిన మిశ్రమాన్ని ఏం చేయాలంటే ఒక గ్లాస్లోకి కానీ గిన్నెలోకి కానీ వడక పెట్టుకోండి. 2 అవర్స్ వరకు దీన్ని అసలు డిస్టర్బ్ చేయొద్దండి, అట్లా పక్కన పెట్టేసేయండి. దాన్ని అసలు కదపడానికి వీల్లేదు, అట్లా పక్కన ఉంచేసేయండి దాన్ని. తర్వాత మిక్సీ తీసుకొని మనం ఏవైతే చెక్కి పెట్టుకున్న పీల్స్ ఉన్నాయో వాటిని బాగా మెత్తగా మిక్సీ పట్టేద్దాం. డిస్టిల్ వాటర్ వేయండి, ఒకవేళ తిరగకపోతే డిస్టిల్ వాటర్ ఒక 2 స్పూన్స్ వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ లిక్విడ్ ఎక్కువ అయిపోతుంది అనమాట, మనకు అది వేస్ట్ అయిపోద్ది మళ్ళీ. ఈ 2 అవర్స్ నానబెట్టిన రైస్ గ్లాస్ ఉంది కదండి, రైస్ వాటర్ గ్లాసు చూడండి, పైనేమో వాటర్ తేలిపోయింది, మనకు ఆ వాటర్ అవసరం లేదు, అది పడేస్తాము. కింద మడ్డులాగా చూడండి పిండి మెత్తగా ఉంటుంది కదా, అది దిగింది. ఆ వాటర్ అంతా పడేసి నేను ఇప్పుడు చిక్కటి పదార్థం ఉంది కదా దాన్ని తీసుకున్నాను. దాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది బాగా పేస్ట్లా ఉండాలన్నమాట, అసలు బరకగా ఉండకూడదు. మీరు ఎంత మెత్తగా మిక్సీ పట్టుకుంటే అంత బాగా వస్తుందన్నమాట. తర్వాత మనం మిక్సీ పట్టిన ఆరెంజ్ పీల్స్ ఉంది కదా, ఆరెంజ్ ప్యూరీ తొక్కలది, ఆ పీల్స్ ఒకే ప్యూరీని ఏంటంటే స్ట్రెయిన్ చేసేసుకుందాం. ఈ స్ట్రెయిన్ అయింది, నాకు ఒక బౌల్ వచ్చింది, ఆల్మోస్ట్ ఉంటుందండి ఒక 4 స్పూన్స్ ఈజీగా వస్తుంది. నేను ఇక్కడ చూపించేది చిన్న స్పూను, పెద్ద స్పూన్స్ అయితే ఈజీగా ఒక 3 స్పూన్స్ 4 స్పూన్స్ వస్తుంది. ఈ చిన్న స్పూన్ కాబట్టి, బేబీ స్పూన్ కాబట్టి ఎక్కువ స్పూన్స్ పడినట్టు మీకు కనిపిస్తుంది.
ఈ ఆరెంజ్ సిరమ్ని రైస్ బ్యాటర్లో ఒక్కొక్క స్పూను స్లో స్లోగా పోసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇంకా నాకు పడుతుంది, సరిపోలేదు. సో అది కూడా వేసేస్తున్నాను అనమాట మిగిలింది. ఈ రైస్ బ్యాటర్ని బాగా మిక్స్ చేయాలండి, ఎందుకంటే దీన్ని మనం ఇప్పుడు డబుల్ బాయిలింగ్ పద్ధతిలో కొంచెం బాయిల్ చేస్తామన్నమాట. నేను వాటర్ సిమ్లో పెట్టుకున్నాను. జస్ట్ 2 మినిట్స్ కంటే ఎక్కువ ఉంచొద్దండి. అంటే మీకు తెలిసిపోతుంది, మీరు దాన్ని తిప్పేటప్పుడే తెలిసిపోతుంది, ఒక క్రీమీ టెక్చర్ వచ్చేస్తుంది అనమాట. అది ఇంకా ఇంకా కొంచెం పలచగా ఉందండి, ఇంకా కొంచెం క్రీమ్గా రావాలన్నమాట. అది కూడా చూపిస్తాను వీడియోలో. అలా కలుపుతూ ఉంటే నెక్స్ట్ ఈ టెక్చర్లో వస్తుందన్నమాట. తీసేసేయండి, 2-3 మినిట్స్ కంటే అసలు ఎక్కువ ఉంచొద్దు, ఎందుకంటే త్వరగా ఎక్కువ అయిపోతుంది. ఈ క్రీమ్ పక్కన పెట్టండి. ఒక గిన్నె తీసుకుని ఒక టీ స్పూన్, ఒక పెద్ద టీ స్పూన్ నిండా అలోవెరా జెల్, మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోండి. నెక్స్ట్ నేను చూపించేది ఏంటంటే స్వీట్ ఆల్మండ్ ఆయిల్ అండి. ఇది మీషోలో దొరుకుతుంది, అమెజాన్లో దొరుకుతుంది, ఎక్కడైనా దొరుకుతుంది. మీరు ఎక్కడైనా పర్చేస్ చేసుకోవచ్చు. స్వీట్ ఆల్మండ్ ఆయిల్ తీసుకున్నాను. నేను ఏదైతే కలిపి పెట్టుకున్నానో దాంట్లో ఈ aloe vera gel plus almond ఆయిల్ని వేసేసి బాగా మిక్స్ చేసేస్తాను. ఇది బాగా మంచి యాంటీ ఏజింగ్ ప్రాపర్టీగా యూజ్ అవుతుందండి. స్కిన్ కూడా చాలా బ్రైట్గా వస్తుంది. కొరియన్స్ రైస్ వాటర్ ఎక్కువ యూజ్ చేస్తే గ్లాస్ స్కిన్ వస్తుంది కదా, సో ఇది కూడా మనం సేమ్ అలాగే యూజ్ చేసుకోవచ్చు. నైట్ పడుకునేటప్పుడు ఫేస్కి రాసేసుకోండి. మార్నింగ్ లెగ్గానే ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసేసుకోండి, అయిపోతుంది. చూడండి, ఇలా బ్లెండ్ చేసిన దాన్ని మళ్ళీ హ్యాండ్తో నేను ఒకసారి బ్లెండ్ చేస్తున్నాను. చూసారా, మీకు ఇప్పుడు తెలిసిపోతుంది, థిక్గా ఉంటుంది క్రీము. మీరు ఎంత బ్లెండ్ చేస్తే అంత మంచిగా వస్తుందండి క్రీము. చూడండి ఫ్రెండ్స్, నా దగ్గర పాతదే ఉంది కంటైనర్స్. ఈ కంటైనర్స్ ఆల్రెడీ నేను యూజ్ చేసేసిన డబ్బాలువి. వాటిని బాగా స్టెరిలైజ్ చేసేసుకుని వాటర్ లేకుండా తుడుచుకొని ఈ క్రీమ్ని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇది మీరు మార్నింగ్ యూజ్ చేయొచ్చు, నైట్ పడుకునే ముందు కూడా యూజ్ చేయొచ్చు. చాలా బాగా యూజ్ అవుతుందండి. పింపుల్స్ ఏమైనా ఉంటే పోతాయి, వ్రింకిల్స్ పోతాయి. యాంటీ ఏజింగ్ అంటే ఏజ్ భయపడుతుంది అనుకున్నప్పుడు కూడా ఇది వాడుకోవచ్చు. ఇది ఆల్మోస్ట్ 15 to 20 days నిలువ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులు వస్తుందన్నమాట. ఫ్రెండ్స్, ఇది అందరూ యూజ్ చేయొచ్చు, చిన్నపిల్లలు యూజ్ చేయొచ్చు, పెద్దవాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. ఇందులో అసలు మనం ఏ కెమికల్స్ కలపలేదు, జస్ట్ బాయిలింగ్ చేసామంతే. అది కూడా ఎందుకు బాయిలింగ్ చేసామంటే అది నిలువ ఉండడానికి, లేదు అంటే అది మీకు తెలుసు కదా పులిసిపోతుంది అనమాట. పిండి కదా, ఎక్కువ రోజులు నిలువ ఉండదు. ఈ బాయిలింగ్ చేయడం వల్ల ఏంటంటే ఈ మినరల్ ఆయిల్స్ అంటే ఈ ఆల్మండ్ ఆయిల్ కలపడం వల్ల కూడా అది ఎక్కువ రోజులు నిలువ ఉండే అవకాశం ఉంటుంది. ఆల్మండ్ ఆయిల్ కూడా స్కిన్కి చాలా మంచిది. సో ఇది ఇప్పుడు ఎలా యూజ్ చేయాలో కూడా నేను చూపిస్తాను చూడండి. నాకైతే 2 బాటిల్స్ వచ్చినవి, ఒకటి మా సిస్టర్కి ఇస్తాను, ఒకటి నేను ఉంచుకుంటాను. సో ఇప్పుడు ఇది ఎలా యూజ్ చేయాలో చూసేద్దాం.
అందరూ యూజ్ చేయొచ్చండి. ఫేస్కి రాసుకోవచ్చు, మెడకి రాసుకోవచ్చు. ఇది అందరూ యూజ్ చేయొచ్చండి. ఇంట్లో మీ హస్బెండ్స్ కూడా, మీ బ్రదర్స్కి కూడా యూజ్ చేయండి. చాలా బాగా పనిచేస్తుంది ఇది. ఇందులో ఏం కెమికల్స్ లేవు. మీరే డిఫరెన్స్ చూడండి, ఈ చెయ్యికి ఆ చెయ్యికి ఒక్క వన్ టైంకి అంత డిఫరెన్స్ ఉందంటే మీరు రెగ్యులర్గా రాసుకుంటే భలే ఉంటుంది. సో నాకైతే నేను హ్యాండ్స్కి రాసుకుని మీకు చూపిస్తున్నాను. నా చేతికైతే జిడ్డుగా ఏం లేదండి, ఎందుకంటే ఆయిల్ కూడా ఏం వేయలేదు మనము. జస్ట్ ఇదంతా న్యాచురల్గా చేసిందే కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమి ఉండవు. చూడండి, స్టిక్కీగా కూడా లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ట్రై చేసి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.